సరే, ఈ పక్క తిరగదామా? ఈ మూడిళ్ళకే.
దో అన్నా, రండి. రైట్ నా శాసన ఎటు?
అందరు పోయొచ్చారంట. ఆమె జ్యోతమ్మతో మాట్లాడొచ్చింది. అంతే, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళేమి మన అది
అన్న మా
అదే మన ఇల్లు అదే, మా వాళ్ళు వచ్చి పలకరిస్తారు. మీరు ఇంటున్నారు వెనక్కి పోండి, మీకు ఎండ లేకుండా నేను
శేషనా,
ముందుగా
ఒక్క నిమిషం, ఒక వెళ్ళిపోతా, ఒక ఫోటో తీసుకెళ్ళిపోతా నేను.
నేను పరిచయం దాకా చెప్తాను.
మేడం.
సరే అయితే ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం రావూరుకి రావూరుకొచ్చి గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయ్ సాయి రెడ్డి గారిని గెలిపించమని కోరుతున్నాము. ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ మా వెనకే ఉన్నారు. ఏదైనా చేస్తే చెప్తే చేస్తారు అనే దానికి నిదర్శనంగా మన మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశాడు జగన్ అన్న. సో మన మేనిఫెస్టోని కూడా అందరూ ప్రజలు నమ్ముతున్నారు, ఆయన ఖచ్చితంగా చేస్తారు అని నమ్ముతున్నారు. అండ్ వీళ్ళ ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ ఏదైతుందో అది సూపర్ ఫ్లాప్ అవ్వబోతుంది. అది మీరు మే థర్టీన్త్ రోజు చూస్తారు ఖచ్చితంగా. అండ్ యూత్ అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరు విజయసాయి రెడ్డి గారు కూడా మన కోసం ఒక IT హబ్ని మన నెల్లూరులోనే పెట్టబోతున్నారు. దాని ద్వారా నాలుగు లక్షల మందికి జాబ్స్ ఇస్తున్నారు. సో యూత్ మీరు ఎవ్వరు బాధపడొద్దు, please come forward and vote, support the government. And విలువ కట్టలేని ఆస్తి ఏదైనా ఉంది అని అంటే అది చదువు. అది జగనన్న గారు మనకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. మన పి పిల్లల ఫ్యూచర్ని కూడా ఇప్పటి నుండే ఆయన ఫౌండేషన్ వేసి ఖచ్చితంగా వాళ్ళు కొన్ని ఇయర్స్ తర్వాత వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. సో అందరూ కూడా ఈసారి మా జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే ఎం ఎమ్మెల్యే గారిని విజయసాయి రెడ్డి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించాలని సంకల్పం చేసుకున్నారు.
ఇప్పటిదాకా రావూరు ఇందుకూరుపేట మండలంలో రావూరు ఫస్ట్ నుంచి ప్రసన్నన్న వెంటే నడుస్తూ ఉంది. ప్రసన్నన్నకి ఎప్పుడైనా ఇక్కడ మెజార్టీ వచ్చింది. అదేవిధంగా ఈ రోజు కూడా మేమేం చెప్తున్నామంటే రావూరు గ్రామంలో ప్రసన్నన్నకి ఇక్కడ మెజార్టీ చేసి చూపిస్తాము. ఆ విధంగా మేము విశ్వసిస్తా ఉన్నాము. దానికి మూడే కారణాలు. ఈ ఊర్లో వైఎస్ ఎవరు అరవద్దమ్మా, వైఎస్ఆర్సిపి అభిమానులు మెండు, రాజశేఖర రెడ్డి అభిమానులు మెండు, తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి అభిమానులు కూడా ఇంకా మెండుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పదే పదే ఎన్నికల క్యాంపెయిన్ మొదలవంగానే ఎప్పుడు ఎప్పుడు రావూరికి ప్రచారం ఎప్పుడని పదే పదే కార్యకర్తలు నా దగ్గరకు తీసుకురావటం జరిగింది. అప్పుడు చెప్పాను, ప్రత్యర్థుల ప్రచారం కూడా అయిపోనిండి, దానికంటే ఇంకా కూడా అయిపోనిండి, ఇబ్బంది లేదు. మనం నింపాదిగా బలమైన గ్రామంలో ఎప్పుడు ఏది ఎట్ట చేయాలనుకుంటే అట్ట చేసి ఆయనకి మెజార్టీ తెచ్చిచ్చే బాధ్యత మనం నెత్తినేసుకుంటాం. దానివల్ల నేను ఇదే చెప్తా ఉన్నా, మీరు గత ఇరవై ఒక్క సంవత్సరం నుంచి మీరు నా వెనక నడిచి మా ప్రసన్నకు కానీ అందరికీ మీరు యథావిధిగా ఏ నిమిషం కూడా అందుబాటులో ఉంటా పనిచేస్తా ఉన్నారు. ఆ విధంగా మళ్ళీ మరొకసారి ఇంకా పది రోజులే సమయం ఉంది, మీరందరూ వాళ్ళు ప్రచారం చేసుకొని వెళ్ళిపోయినాను కూడా ప్రతిరోజు మన పార్టీ కార్యక్రమాలు ఆ పదే పదే తీసుకెళ్ళి ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డికి ఓటేయమని చెప్పి, ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఓటేయమని చెప్పి మీరు అప్పీల్ చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను.